ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల ఎనిమిదవ నామం, ఆరు అక్షరాల నామం రాజీవలోచన. ఈ నామంతో మనం జపం చేసుకున్నప్పుడు ఓం రాజీవలోచనాయైనమః అని చెప్పుకోవాలి. రాజీవలోచన అంటే పద్మాల వంటి కనులు కలిగినటువంటిది అని అర్థం. వెలుగు, సంక్షేమం, జ్ఞానం, మెలకువ, అర్థమవటం ఇవన్నీ కూడా కలిగినటువంటి కళ్ళని పద్మాలతో పోలుస్తూ ఉంటారు. అమ్మవారి కళ్ళు అటువంటి కళ్ళు కాబట్టి అమ్మవారిని రాజీవలోచన అన్నారు. పద్మం అనేది జ్ఞానానికి, మెలకువకి, వెలుగుకి చిహ్నం. రాజీవము అంటే పద్మం కనుక అమ్మ పద్మము వంటి కనులు కలిగినటువంటిది అని ఈ నామానికి అర్థం. రాజీవలోచన అన్నప్పుడు ఈకారం చెప్పారు. మాతృకాన్యాసం చేసినప్పుడు లోచన దగ్గర ఈకారం వస్తుంది. అలా కూడా మనకు తెలియాలి. పరోక్ష ప్రియ ఇవహీ దేవాహ అన్నారు. అలాగే ఇక్కడ దాన్ని ఆ ఈకారాన్ని దాచి చెప్తున్నారు. దేవత సంతోషిస్తుంది. రమ్య అని మనం చెప్పుకుంటున్నప్పుడు ధ్వనించేది హకారం. అలాగే రాజీవలోచన అని చెప్తున్నప్పుడు ధ్వనించేది ఈకారం. హ్రీంకారం విచ్చుకొని ఇట్లా నామాలుగా వ్యాపిస్తోంది. హ్రీం బీజాది దేవత అయినటువంటి భువనేశ్వరి స్వరూపాన్ని ఈ నామాల్లో తెలియజేస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. ఇది తెలియకుండా నామం చేసిన హ్రీం బీజంలో ఎన్ని శక్తులున్నాయో అన్ని నామాలు శ్రద్ధగా చదివిన వాళ్ళకి దాని ఫలితాన్ని కూడా అమ్మిస్తోంది. ఒక్కొక్క నామంతో ఆ మంత్ర విద్యని మనం పొందవచ్చు. అందుకే లలితా రహ సహస్రనామాన్ని ఎప్పుడు కూడా లలిత రహస్యనామ స్తోత్రం అన్నారు. దీంట్లో అనేక రకమైనటువంటి విద్యల్ని వశిన్యాది వాగ్దేవతలు పొందుపరిచారు. అది హయగ్రీవుల ద్వారా మనకి ఈ లోకానికి అందింది. రాజీవలోచన అంటే ఇంకొక అర్థం రాజీవముల వంటి లోచనములు కలిగినటువంటిది, అంటే పద్మాల వంటి నేత్రములు కలిగినది. ఇక్కడ ఇది విశేషంగా చెప్పక్కర్లేదు. పార్వతీ పద్మనయన దగ్గర మనం ఎలా అయితే చెప్పుకుంటామో అలాగే అక్కడ పద్మనయన అని చెప్పారు. అంటే అమ్మకి కళ్ళు పద్మాలాగా ఉన్నాయని అక్కడే చెప్పారు. ఇక్కడ రాజీవ అని ఇక్కడ రకారంతో కూడినటువంటి ఇకారాన్ని మిళితం చేసి చెప్పారు. ఒకే భావం చెప్పడం కాదు, శక్తిని ఇక్కడ నిబద్ధం చేస్తున్నారు. కాబట్టి అమ్మ పద్మముల వంటి కనులు కలిగినది అని ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఈ నామస్మరణ చేయడం వల్ల దృష్టి లోపాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. మంచి చెడు గుర్తించి గ్రహించేటువంటి వివేకం కలుగుతుంది. ఏకాగ్రత, నిశ్చలతత్వంతో పాటు సాధనతో అలవాటు అవుతుంది. ముఖ్యంగా విద్యార్థులు ఈ నామంతో కనుక ధ్యానం చేయడం వల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం రాజీవలోచనాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.